Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియో వెనుకబడిన తరగతుల ఉద్యమాలను గురించి చూద్దాం ఫ్రెండ్స్. పల్లీల ఉద్యమం 1871లో తమిళనాడులో జరిగింది. సత్యశోధక్ సమాజ్ ఉద్యమం 1873లో మహారాష్ట్రలో జరిగింది. దీనికి సారథి జ్యోతిబా పూలే. నాయర్ ఉద్యమం 1900 సంవత్సరంలో కేరళలో జరిగింది. దీనికి అధ్యక్షులుగా సివి రామన్ పిల్లై, రామకృష్ణ పిల్లై మరియు పద్మనాభ పిల్లై ఆధ్వర్యంలో జరిగింది. నాడార్ ఉద్యమం తమిళనాడులో జరిగింది. అధ్యక్షత వహించింది Rao Bahadur Ratnaswamy Nadar. Next one justice ఉద్యమం 1915 టు 1916 వరకు జరిగింది. మద్రాస్ ప్రెసిడెన్సీలో జరిగింది. అధ్యక్షులు సిఎన్ మొదలియార్, టిఎన్ నాయర్ మరియు పి త్యాగరాయ చెట్టి. నెక్స్ట్ వన్ ఆత్మ గౌరవ ఉద్యమం, దీన్నే ద్రవిడ ఉద్యమం అని కూడా పిలుస్తారు. 1925లో తమిళనాడులో ఈవి రామస్వామి నాయర్ పెరియార్ అధ్యక్షతన జరిగింది. లాస్ట్ వన్ శ్రీ నారాయణ ధర్మ పరిపాలనోద్యమం, ఇది 1904లో తమిళనాడు రాష్ట్రంలో జరిగింది. ఇవి వెనుకబడిన తరగతుల ఉద్యమాలు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.